అమ్మ ఒకసారి అందరు బయటకు రారా తల్లి, తల్లి తల్లి ఒకసారి అందరు బయటకు రండి. మన మడలేశ్వర స్వామి దేవాలయానికి మన JAGTIAL నియోజకవర్గ MLA గారు సంజయ్ కుమార్ గారు, అలాగే ముప్పాల రామచంద్రరావు గారు వచ్చినందుకు మా చైతన్య రజక సంఘం తరపున ధన్యవాదాలు చెప్తూ ఆ మడలేశ్వర స్వామి ఆశీస్సులు వారికి ఉండాలి. శ్రీనివాసాయ మంగళాశారపూర్వమై
హృదయాస్తు మంగళం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః
గ్రామంలోని మడలేశ్వర స్వామి ఆలయ ప్రతిష్ట సందర్భంలో ఆహ్వానించిన రజక సంఘ నాయకులందరూ కూడా పేరు పేరున సభ్యులందరికీ శుభాకాంక్షలు. ఆ మడలేశ్వర స్వామి దయ వల్ల ఈ సంవత్సరం కూడా మంచి వర్షాలు పడాలని, చెరువులన్నీ నిండుగా ఉండాలని, మరి ఎట్లయితే చెరువులన్నీ పూడిక తీసి నాలుగు విడతలుగా రాష్ట్రం అంతా బాగా జరిగిందో మళ్ళీ కూడా ప్రభుత్వాలు సంకల్పించి చెరువులన్నీ కూడా మంచిగా కావాలని చెప్పి పంటలతోటి పాడి పంటలతోటి కూడా అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మన ధర్మం చెప్తుంది. సర్వేజన సుఖినో భవంతు అంటారు. అందరూ కూడా బాగుండాలని కోరుకుంటారు. ఈ సందర్భంలో మడలయ్య స్వామి మడలేశ్వర స్వామికి నేను కూడా ఈ సందర్భంలో పూజలు చేసుకుంటూ ఈ ఆలయానికి సంబంధించి కరెంటు విషయంలో సమస్య ఉందని సీనియర్ నాయకులు రమణ గారు చెప్పడం జరిగింది. తప్పకుండా వారికి, ఇక్కడ పాల్గొన్న వారి కుటుంబ సభ్యుల సోదరికి, ఎంపీటీసీ గారికి, సచిన్ గారికి, పదవిలో గారికి, రాజేంద్రరావు గారికి, గౌరవ పెద్దలు రామచంద్రరావు గారికి, సంఘ సభ్యులకు, అదేవిధంగా యువకులు రామచంద్ర గారికి, రవి గారికి, గంగన్నకు అందరికి కూడా పేరు పేరున సంఘ సభ్యులకు, మీ బంధుమిత్రులందరికీ కూడా నా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. అయ్యో.
ధన్యవాదాలు సార్, మా రజక సంఘానికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. మా
ఏకదంత మహారాజకి మడలేశ్వర స్వామికి. ఓం యో వేదాం బ్రహ్మణో వేదాం అమృతేదాం ముతాం పురే తస్మై బ్రహ్మద బ్రహ్మాద ఆయుకీర్తిం ప్రదాం దదుః భాగతే వేదం వైనం ప్రణయతే బ్రాహ్మణో ఆయుషే ఉద్ధరేత్ తస్మా బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగే ఏతే ఏతా ఏవ దేవతా ప్రేణాతి అనంతరాయాయ సర్వస్తోమిధాత్తముత్తరమహర్భవతి సర్వఖ్యాత్యై సర్వశక్త్యై సర్వదేవతీనాప్నోతి సర్వం జయతి శతమానం భవతి శతాయు పురుషస్వతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనా రోచమాన శోభన శోభన కళ్యాణః.
మన రజక సంఘ పెద్ద దగ్గర దగ్గర పెద్ద మనిషి దగ్గర మన రజక సంఘ సభ్యులు రండి, ఇటు నాకే రండి, అందరు రజక సంఘ సభ్యులు రండి ఇక్కడ. సన్మానం సంఘం తరఫున సన్మానం మిత్రుడు రామచంద్రం గారికి రజక సంఘం తరఫున సన్మానం. మన రవి గారికి, తర్వాత తుమ్మూరు మిట్టపల్లి గంగన్న గారికి మా రజక సంఘం తరఫున చిరు సన్మానం.